ఓం sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందుగా మీ అందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకండి ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారు అంటే, బిడ్డ నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక విషయం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడిపోతున్నావు తల్లి. ఇంత బాధ ఎందుకు బాబా, నాకు ఏం పాపం చేశానని ఇంత కష్టాలు, నేను ఏ జన్మలో ఏం పాపం చేశానో, ఎలాంటి కర్మ నన్ను ఇలా వెంటాడుతుంది, ఇంకా ఎన్ని రోజులు బాబా నాకు ఈ కర్మ అంటూ చాలా బాధపడుతూ ఉన్నావు. ఎన్నోసార్లు ఈ బాబాతో చెప్పుకొని చాలా కృంగిపోతూ ఉన్నావు. కానీ అందుకు కారణం ఏంటో తెలుసుకుంటే మాత్రం నువ్వు చాలా ఆశ్చర్యపోతావు. ఎందుకంటే నువ్వు చేసిన కర్మ నిన్ను ఎలా వెంటాడుతుందో అనే విషయం గురించి నీకు అస్సలు తెలీదు. అది తెలుసుకున్న మరుక్షణము నీలో ఒక మార్పు అనేది వస్తుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నిటినీ కూడా ఒక చక్కని మార్గం అనేది ఏర్పడుతుంది తల్లి. ఈ బాబా చెప్పేది విను అంటూ ఈరోజు బాబా గారు మనకు ఒక చక్కని సందేశాన్ని అందించబోతున్నారండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా, బాబా గారి సందేశం వినే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా వీడియో చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకండి ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించబోతున్నారంటే, సాధారణంగా అండి మనము తెలిసి కానీ తెలియక కానీ చాలాసార్లు కొన్ని కొన్ని పొరపాట్లు అనేటివి చేస్తూ ఉంటాము. అవి తెలిసి చేసినా తెలియక చేసినా మనకు కర్మ రూపంలో ఎప్పుడు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. సాధారణంగానండి మనం బాబా గారి దగ్గర కూడా ఎన్నోసార్లు ప్రార్థనలు పెడుతూ అడుగుతూ ఉంటాము, ఎందుకు బాబా నేను ఏ జన్మలో ఏ కర్మ అనేది నాకు వెంటాడుతూ ఉంది, నేనేం పాపం చేశాను, తెలిసి కూడా ఈ జన్మలో నేను ఎవరికి ఎలాంటి పాపం చేయలేదే, మరి ఎందుకు నాకు ఇన్ని బాధలు అంటూ బాబా దగ్గర ఎన్నోసార్లు ప్రార్థనలు పెడుతూ బాధపడుతూ ఉంటాము. అయితేనండి నిజంగా మనం తెలిసి చేసినా తెలియక చేసినా అది మంచి కర్మ అయితే మంచిగాను, చెడు కర్మ అయితే చెడుగాను మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. భగవంతుడి నుంచైనా మనం తప్పించుకోలేము, కానీ కర్మ నుంచి మాత్రం మనము అసలు తప్పించుకోలేమండి. అంత పరిగణిస్తుంది కర్మ అనేది. జీవితంలో మనము మనలో చాలామంది ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. అయితే ఒక్కోసారి మనకు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా ఎవరో ఒకరు మనకు ఆ సమయానికి సహాయం అనేది అందిస్తూ ఉంటారు. అదేనండి మనం చేసుకున్న పుణ్యకర్మ అనేది మనకు ఆ రూపంలో, మనిషి రూపంలో భగవంతుడే మనకు సహాయం అనేది అందిస్తూ ఉంటాడు అనేదానికి ఒక ఉదాహరణ. అయితేనండి మనలో కూడా చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఒకటి పోతే ఒకటి ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఎందుకు బాబా నాకు ఈ సమస్యలు అంటూ బాబాని ఎవరైతే ప్రార్థనలు పెట్టు అడుగుతూ ఉంటారో అలాంటి వారందరి కోసము బాబా గారు ఈరోజు ఒక చక్కని కథ రూపంలో ఒక మంచి సందేశాన్ని మనకు అందించబోతున్నారు.
అయితే బాబాగారు ఇలా అంటున్నారండి, ఈరోజు మన సాయినాథుడు మనకు అందించబోతున్న చక్కని కథ గురించి మనం వినబోయే ముందు బాబాగారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని ఒక్కసారి ప్రార్థించుకుంటూ బాబా చెప్పే ఈ కథని విందామండి. ఇంకండి, ఒకరోజు ఒక పెద్దావిడ తలుపు తడుతూ ఉన్న శబ్దం వింటూ తలుపు తీసేసరికి అక్కడ వాకిట్లో ఒక చిన్న పిల్లాడు తన చేతికి ఒక సంచి పట్టుకొని అక్కడ బిక్క మొహంతో బాగా పీల్చుకుపోయిన మొహంతో నిల్చొని ఉన్నాడనమాట. ఆ పిల్లాడిని అలా చూసేసరికి ఆవిడికి మనసు చాలా బాధేసింది. ఇంకా ఏ నాన్న ఎందుకు ఇక్కడ ఉన్నావు, అసలు ఏమైంది, నీకేం కావాలి అని అడుగుతుంది. ఇంకా ఆ పిల్లాడు చాలా జాలిగా నమస్కారం చేస్తూ, తల్లి నీకు నమస్కారం చేస్తున్నాను, నా గొంతు ఎండిపోతుందమ్మా, నాకు ఒక్క గ్లాసుడు మంచినీళ్ళు ఇప్పించండి అమ్మా అంటూ ప్రాధేయపడుతున్నట్లుగా అడుగుతాడు. ఇంకా ఆమె వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఒక గ్లాసు నిండా గోరు వెచ్చని పాలు తీసుకొచ్చి ఆ పిల్లాడికి అందిస్తుంది. నువ్వు ఆకలితో ఉన్నావన్న సంగతి నాకు అర్థమవుతుంది, నిన్ను చూస్తుంటే ఎన్నో రోజులుగా నువ్వు ఆహారం లేక బక్కచిక్కిపోయినావు, ఈ పాలు తాగి నీ ఆకలి తీర్చుకో తండ్రి అంటూ ఆ గ్లాసుడు పాలని ఆ బాబుకి అందిస్తుంది. ఇంకా ఆ బాబు ఆ పాలన్నీ కూడా తాగేసి ఆవిడికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా కొంతకాలం తర్వాత ఆవిడ పెద్ద ఆవిడైపోయి ఏజ్ పెరిగిపోయి ఆవిడకి ఎన్నో అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటుంది. హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. అలా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఎన్నో రోజుల పాటు హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఆవిడికి తన చేతిలో డబ్బులు లేవే, ఎలా చేయను, ఈ హాస్పిటల్ బిల్లు ఎలా కట్టాలి, ఎలా ఎవరు నాకు ఈ సమయంలో ఆదుకుంటారా అంటూ దేవుడికి బాబాకి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. కొన్ని రోజుల తర్వాత ఆవిడ డిశ్చార్జ్ అయ్యే సమయం వస్తుంది. ఆవిడ ఆరోగ్యం కూడా బాగానే రికవర్ అవుతుంది. ఇంకా ఆవిడకి డిశ్చార్జ్ చేసేసి ఒక పేపర్ అయితే ఆవిడ చేతికి ఇస్తారనమాట. ఆ పేపర్లో హాస్పిటల్ బిల్ అంతా చూసేసరికి ఆవిడకి గుండె ఒక్కసారి హడలెత్తిపోతుంది. అసలు ఈ బిల్ అంతా నేను ఎలా కట్టాలి, ఎంత అమౌంట్ నా దగ్గర లేదు, ఇప్పుడు నన్నెవరు ఆదుకుంటారు, ఇంకా బాబా నువ్వే నాకు దిక్కు అంటూ ఆ బాబాని ప్రార్థించడం మొదలుపెట్టిందనమాట. ఇలా బాబాని ప్రార్థిస్తూ భయపడిపోతున్న ఆవిడకి కాసేపటికి తనకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ వచ్చి ఆ పేపర్కి వెనకాల సైడు ఒక మ్యాటర్ ఉంది, దాన్ని చదువుకోమని చెప్పి చెప్తాడనమాట. ఆ పేపర్లో ఇలా రాసింది, మీరు కట్టాల్సిన హాస్పిటల్ బిల్లు మొత్తం కూడా మీరు ఎప్పుడో ఒక గ్లాసుడు పాలతో చెల్లించేశారమ్మా అంటూ ఆ పేపర్ వెనకాల రాసుంటుంది. అది చదువుకున్నాక ఆవిడికి మొత్తం కూడా గుర్తొస్తుంది. అంటే ఆ రోజు ఆవిడ ఆకలి తీర్చిన ఆ పిల్లాడు ఈరోజు డాక్టర్ రూపంలో తనకు ట్రీట్మెంట్ చేసి హాస్పిటల్ బిల్లు మొత్తం కూడా తనే కట్టాడు అనేది తనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు వెంటనే ఆమె బాబాకి దండం పెట్టుకుని, బాబా నన్ను ఇలా ఆదుకున్నావా అంటూ ఇంకా అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతుందనమాట. ఆ విధంగా మనకు మనం చేసుకున్న కర్మ అనేది అది చెడుగా అయితే చెడుగా, మంచిగా అయితే మంచిగా ఎప్పుడు కూడా మనకు వెంటే వెంటాడుతూ ఉంటుందన్నమాట. అందుకే మన బాబాగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎవరికైనా కూడా మన వంతు సహాయం అనేది చేస్తూ ఉండాలి. మనం చేసే పని ఏదైనా కూడా పొరపాటుగా ఒకరికి ఇబ్బంది కలిగించే విధంగా కాకుండా ఒకరికి సహాయపడే విధంగా, ఒకరిని కష్టాల్లో నుంచి తప్పించే విధంగా ఉంటే అది మనకు పుణ్యం రూపంలో, పుణ్యకర్మ రూపంలో మనకు ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంది. జన్మ జన్మలకు కూడా మనం పుణ్యం అనేది చేసి ఉంటే మనకు ప్రతి ఒక్క జన్మకు కూడా ఆ పుణ్యం అనేది మనకు వెంటాడుతూ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైనా చెడు చేసి ఒకరికి ఇబ్బంది పెట్టామంటే ఆ చెడు కర్మ అనేది మనల్ని ప్రతి ఒక్క జన్మకు కూడా వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి మనం చేసే పనుల్లో కావచ్చు, మనం మాట్లాడే మాటల్లో కావచ్చు, ఒకరిని బాధ పెట్టే విధంగా మన పనులు చేతలో ఉండకూడదు. ఒకరికి సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు, ఒకరు కష్టపడకూడదు అన్నదే బాబాగారి ఉద్దేశం. ఇంకా పూర్వజన్మ కర్మ ఫలం అనేది మనల్ని పట్టి పీడిస్తుంది అంటే ఏదో ఒక సమస్య అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆ సమస్య మనకి తొలగిపోవడానికి కూడా ఖచ్చితంగా ఒక టైం అనేది, ఒక సమయం అనేది ఉంటుంది. ఆ టైం వచ్చేంత వరకు మనకు ఆ కర్మ నుంచి మనం తప్పించుకోలేము. ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అంటూ దైవ దూషణ చేస్తూ ఉండకుండా నీకంటూ ఒక మంచి టైం వచ్చేంత వరకు ఖచ్చితంగా నువ్వు ఓపిక పట్టాలి అన్నదే బాబాగారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోకి సపోర్ట్ చేయండి.